ఏంద్రా నువ్వు? ఏంద్రా మాయ? ఏంద్రా నువ్వు? ఏంద్రా మాయ? ఏంద్రా?
ఇగో ఇగో
పడతారా? ఎలా రా నాయనా, ఎలా రా?
కొంచెం కొంచెం తిను.
ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా, ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా. అరే ఏం చెప్పారు?
మీరు పోతారు.
అరే ఏం చెప్పారు?
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ ఎర్రలు అనమాట. సో మనకు పొలాల్లో దొరుకుతూ ఉంటాయి. వీటిని ఎందుకు తీసుకొచ్చానంటే ఈ రోజు మన వీడియో ఇదేనమాట. బాబాయ్ మీద మనకు వచ్చేసి ఈ వీడియో చేస్తున్నాం మేము. ఎర్రలతో అంటే చైనా నుంచి మేము చైనా వాళ్ళు ఎర్రలు తింటారు కదా, అట్లాగే మేము ఎర్రల్ని నూడిల్స్ చేసామన్నమాట. నువ్వు తింటే చాలా బాగుంటుంది, నీకు మంచి బలం అవుతుంది, నువ్వు బర్రెలు కూడా బాగా పరిగెత్తావు అని చెప్పేసి తీసుకెళ్ళడం జరిగిందన్నమాట. వీడియో అయితే అల్టిమేట్గా వచ్చింది, మీ అందరూ బాగా నచ్చిద్ది. సో సపోర్ట్ చేయండి. ఆయన మీద బాగుంటే నెక్స్ట్ మళ్ళీ వీడియో చేస్తాను. సో బాగాలేదంటే మళ్ళీ మనం పబ్లిక్కి వెళ్తాం. ఏదేమైనా సరే మీరు అందరూ చూస్తామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. So please support and subscribe, share. Thank you.
ఏంది ఏంది ఏం తినిపించేది?
ఏంది ఏంది అన్న అవి తినిపి అన్న ఆయనకి. ఎందుకు తినిపియో?
ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది?
నూడిల్స్ తిను,
నూడిల్స్ తినేది కాదు,
ఎందుకు తినవు?
తెల్లగొత్తావు తెల్లగొత్తావు.
ఏం తెలగొచ్చు కాదయ్యా. ఇట్లానే రోజు వస్తున్నాడు, రోజు వచ్చి ఇద్దిను అద్దిను అని మమ్మల్ని ఏడిపిస్తున్నాడు, అద్దిను అని మమ్మల్ని ఏడిపిస్తున్నాడు. నువ్వు మాకు తెలియక నువ్వేదో కొత్తోడు అని ఓ తిడుతున్నావు అయ్యా. ఏంది ఇది? మేము పిచ్చోళ్ళవా? మేము పిచ్చోళ్ళ? ప్రతి వాళ్ళు నవ్వుతున్నారు. గుడ్డు కాసుకుని పంది చూడు, నేనేం
పంది జున్ను తిన్నావా?
తిన్నాడన్నా, తిన్నాడు, పంది తిన్నాడు.
తిన్నాను? పంది నేను తిన్నాను,
కప్ప మాంసం తిన్నాడా?
కప్ప మాసం నాకు తెలియదు మరి ఆ పెట్టేళ్ళు తినే ఉంటాడు.
కప్ప మాసం నేనేం తిన్నాను? ఏదో ముక్కలని నువ్వు చూసానయ్యా. అదయ్యా నాకేం తెలుసు?
ఇవన్నీ నాటకాలు అన్న, ఈయన నాటకాలు కావాలి తింటాడు, అన్ని తింటాడు.
నాటకాలు ఏందయ్యా? ముక్కలు అయ్యా, ముక్కలు తిన్నావయ్యా.
కాకులు పందులు అన్ని తింటావు నువ్వు.
ముక్కలు ఏంది అన్ని తినేది?
ఏంది ఏంది అన్ని తింటావు?
ఏంది అన్ని తినేది?
ఏంది నూడిల్స్ తిను, మర్యాద తింటావా తినవా?
ఏంది అన్ని తినేదా? ఏం తినేది? నువ్వు ఇడుతున్నా ఏమన్నా తినేదా?
ఇంక మేము ఏంది తినాల్సిందే అన్న, వీళ్ళు పెట్టాల్సిందేనన్నా.
ఏం తినేదే? ఏం తినేది? ఏంది మేము తిన్నాం? మేము తిన్నాం. ఏం తిన్నాం? ఏదేమన్నా తిన్నాం? ఏంది?
అది ఎంత తెలుసా?
ఏం తిన? ఏంది?
15,000 రూపాయలు పావు కేజీ.
ఏ 20 ఏళ్ళని మాకెందుకో? మాకెందుకో? మా చుట్టూరు ఏం తిరుగుతున్నావు? ఏ మా చుట్టూరు ఏం తిరుగుతున్నావు?
ఏంది అన్న పంది తిండి తిన్నప్పుడు అన్ని తింటాడు ఈయన.
నీకే పని? ఏ ఏంది పని చుట్టూ ఊరుకో.
బాగుందన్నాడుగా.
బాగా సూపర్గా ఉందన్నాడు.
ఏ ఏ ఏ ఏంది నువ్వు? ఏంది ఏంది నువ్వు? ఏంది ఏం తిన్నావు?
ఇవన్నీ నీకు అనవసరం, నువ్వు తిను.
ఏం తిన్నావు? ఏం తిన్నావు? మేము తిన్నాం.
అయ్యో ఆయన వచ్చాడు తయారు చేపించి ఆయన.
ఏ ఏనా ఏంది కేసు?
మర్యాదకు తింటావా లేదా అన్న? ఇది దొరకాలంటే ఎంత కష్టం,
ఏ ఏంది కేసు?
చాలా కష్టం ఏడ దొరుకుతాయి?
పొలాల్లో ఎంత కష్టం అది దొరకాలంటే.
ఏ ఏంది పొలాలు? ఏ ఏంది పొలాలు? మేము తినమే. ఏ మేము తినం.
ఎందుకు తినవు నువ్వు?
ఎంత తినాలి? ఎంత తినాలి? ఏం తినాలి?
జున్ను ఎందుకు తిన్నావు నువ్వు?
ఏ ఏంది ఎర్రలు తింటారా?
బాగుందని ఎందుకు చెప్పా?
ఎర్రలు తింటారా? ఎర్రలు తింటారట.
ఎర్రలు తినట్టు నువ్వా?
ఏం తెచ్చి పెడుతున్నా? ఎర్రలు ఎర్రలు ఏంది?
చైనా వాళ్ళు తింటారు కదన్నా.
ఏ ఎవడా తింటాడా?
చైనా నూడిల్స్ ఇది,
ఎవడా తింటాడట? ఎవడా తింటాడట?
తినాలి మరి మీరు కూడా.
ఎవడా తింటాడట?
చైనా నూడిల్స్, చైనా నూడిల్స్ తిని
ఏంది? ఎవడా తింటాడా? ఏ మేము తినం.
చైనా నూడిల్స్
నువ్వన్నా తిను.
మేము తినం.
మీ పెట్టాను ఆయన తింటాడు.
ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది?
ఇగో ఈయనంతే అన్న, ఈ కొడతా కొత్తాడు ఈయన.
మా దగ్గర తెచ్చి పెడుతున్నాడు. ఏ ఎలాంటి? ఏంది? ఏంది కొడతాను?
కొడతాకి ఎందుకు వస్తున్నా?
ఏంది? చంపేస్తాను నయ్యు.
ఎందుకు ఎందుకు
ఎందుకా మా వాళ్ళు పిలిస్తే బాగోదు. ఇక ఎందుకు బాగోదు? వెళ్ళిపోండి, మర్యాద కలండి, మర్యాద కలు.
అన్న? మొన్న తిన్నాడుగా,
ఏం తిన్నది?
ఏమైంది చెప్పు,
ఇప్పుడు కూడా తిను.
ఏం తినేది?
బాగుండే లేదో చెప్పు.
చెప్పు, ఫీడ్బ్యాక్
తిని
ఎవరు తింటాడు?
చెప్పు.
ఎర్రలు తింటారా?
ఎర్ర
చైనా వాళ్ళు తింటలేదమ్మా.
ఎవరు తింటారా? చైనా వాడు తింటే మేము తింటామా?
ఎర్ర నూడిల్స్ ఎందుకు తినవు?
మేము తింటామా? మేము తింటామా? నువ్వు తిను.
నువ్వు తింటావని తెచ్చాం.
నువ్వు తిను.
నువ్వు తింటావని తెచ్చాం.
నువ్వు తిను. నువ్వు తిను.
కప్ప మాసం తిన్నాడు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు పంది జున్ను తినలా?
పంది రాదా? పంది బరిజున్ను.
అవును, తిన్నావా లేదా పందిది?
పంది నేను తినలా, బరిజున్ను నేను పెట్టావా?
సరే, ఎట్లా తిన్నాడు కదన్నా? ఆ పంది జున్ను సూపర్ ఉంది అన్నాడు.
తిన్నా, ఏం తిన్నా? ఏం తిన్నా? నేను తినలా.
అన్నా, నాటకాలు చేస్తున్నాడు.
నాటకాలు ఏం తిన్నా?
తిన్నాడు.
ఏం తిన్నా? ఏం తిన్నా? ఏం తిన్నా? ఏం తిన్నా?
బాబాయ్, ఆ రోజు తినలా ఈయన?
ఏం తిన్నా?
నువ్వు ఉన్నావా? నువ్వు లేవు.
ఏం తిన్నా? ఏం తినేది? మీరా ఏం తిన్నా?
ఇగో, ఇట్లా మాట మర్యాదగా.
నీకు మర్యాద వెళ్ళు, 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 వెళ్ళు.
ఎందుకు మర్యాదగా ఉండదు? ఇప్పుడు ఆయన చైనా నుంచి తెప్పించాడు స్పెషల్ గా. ఇప్పుడు ఆయన చైనా నుంచి తెప్పించాడు స్పెషల్ గా మీకోసం.
ఎవరి కోసం? మా కోసమా? మా కోసమా?
మరి ట్రాన్స్పోర్ట్ ఖర్చు నువ్వు 15,000 నువ్వు
మా ఎగురు, మా ఎగురు, మేము తెమ్మన్నామా?
ఎవరు తెమ్మన్నారు?
ఆరోగ్యం కోసం తెచ్చాం.
మీ ఆరోగ్యం కోసం. కరోనా వస్తుంది కదా.
మాకు తెలుసు, మా ఆరోగ్యం మాకు తెలుసు. హలో,
నువ్వు బర్రెలు మేపుతావా కిట్టు? బర్రెలు మేపుతావా?
ఇక మా బాగోదు.
ఎందుకు బాగుండదు?
ఇక బాగోదు, మాట్లాడు, ఇక మాట్లాడితే బాగోదు. ఇంత చాలా జోరు పెట్టా, ఇక బాగోదు.
సరే, ఇది ఇంకా బాగుండదు మీకు, మేము వెళ్ళిపోతాం.
ఏంది ఆయన చెప్తే ఆయన చెప్తే ఆయన చెప్తే
ఈయన చెప్పాను, ఈయన ఒప్పి. ఆయన చైనా నుంచి తెప్పించాడు. ఆయన చైనా నుంచి తెప్పించాడయ్యా 15,000 పావు కేజీ
ఏం తెప్పించాడు? ఏం తెప్పించాడు?
బోనాల పెట్టాం కొంతమందికి.
పెట్టాం, అన్ని పెట్టాం.
బోనాల పెట్టాం.
ఎవడు పెట్టా?
వాళ్ళ పేర్లు మాకేం తెలుసు?
ఎవడికి?
అందరు తిన్నారు, బాగానే ఉందన్నారు. నువ్వు ఒక్కడు తింటే, నువ్వు తింటే వెళ్ళిపోతాం మేము.
ఆలు పెట్టు,
మేము తినే ఎట్టున్నాం.
అది
ఆలు పెట్టావు.
మేము తినే ఎట్టున్నాం.
బలం వస్తుంది.
బయట బండి.
నువ్వు తినే ఏ పో అసలు వెళ్ళు, ఏ పో అసలు వెళ్ళు, వెళ్ళ
కాళ్ళు వచ్చినాయి.
వెళ్ళపోతే?
ఏ వెళ్ళపోతే కొడతా.
నువ్వేమన్నా పెడతాం.
కొడతా, ఇక కొడతా నేను.
నువ్వు కొట్టినా పెడతాం.
కొంచెం తిను.
కొడతా బాగా. ఎడగుండు ఎడగుండు, కొట్టినా బాధ.
కొంచెం తిను. నువ్వన్నా చెప్పు.
వెళ్ళండి.
చెప్పు.
సరే, ఎందుకు వద్దు చెప్పు. ఎందుకు వద్దు? ఎందుకు వద్దు అన్న?
మాకు వద్దు పండి.
ఎందుకు వద్దు అడుగు అన్న.
ఎందుకు వద్దు? మాకు అవసరం.
ఆగు, ఎందుకు వద్దు చెప్పు.
ఎందుకు వద్దు?
మేము తినం ఎర్రలు, ఎర్రలు తినం.
ఎర్రలు చైనా వాళ్ళు తింటున్నారుగా.
వాళ్ళు తింటే మేము తినం.
వాళ్ళు మనుషులేగా.
వాళ్ళు మనుషులే.
నువ్వు మనిషివేగా.
నేను మనిషిని కాదు, పశువుని.
ఎందుకు కాదు?
మనిషి ఎవడని తింటాడు ఎర్రలు? మనిషి ఎవడని తింటాడు ఎర్రలు?
మనుషులు మేము తిన్నాగా.
ఎర్రలు ఎవడని తింటాడా?
మేము తిన్నాం బాబు.
ఎవడు మీరు తిన్నారా? తింటే మరి తినండి, తినండి మీరు తినండి.
తెల్లగొత్తావు.
మాకు పెట్టమాకండి,
అబ్బాయి లాగా తెల్లగొత్తావు.
అన్న మనం తింటే తింటాడినా?
మాకు అవసరం,
తింటాడంట.
మేము తింటే తింటావా?
తింటావా? మేము తింటే
నాకొద్దు, మేము తినం, మేము తినం అంటే ఏదిరా నువ్వు, ఏదిరా మాయ, ఏదిరా నువ్వు, ఏదిరా మాయ,
ఎందుకు వద్దు? ఎందుకు వద్దు?
కొంచెం తిను.
ఏదిరా?
ఇదిగో
ఇగో ఇగో
పడతారా? ఎలా నాయన, ఎలా?
కొంచెం కొంచెం తిను.
ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా, ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా.
నూడిల్స్ తింటావా తినవా?
నువ్వు తింటారు యాడకండి మీరా?
ఇవి నువ్వు రాళ్ళతో కొట్టి చదువుతా నీకు, రాళ్ళతో కొట్టి చదువుతా నీకు.
ఏళ్ళు మా మేము తినేదిందా? మేము తినేది ఎలా ఏంద్రా కుట్టిదా?
ఏంది కొడితే ఖచ్చితంగా పోలీసులు ఫోన్ చేస్తాం ఇక్కడే.
కుట్టేదేంద్రా? ఎవరు చేస్తావా?
ఏడేళ్ళు ఏడేళ్ళు
ఎవరు చేస్తావా? అటలో ఎవరు చేస్తావా? ఎవరు చేస్తావా?
పోలీసులకి.
ఏడేళ్ళు బాటా బియ్యం
పోలీస్ చేస్తావా?
సరే నువ్వు కొట్టు
పోలీస్ చేస్తావా?
బాటా బియ్యం.
అన్న, కొట్టని అన్న.
పోలీస్ చేస్తావా?
సరే కొట్టు.
మరి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎందుకు? నీ స్థలం ఇది, నీ తాళం నీకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
మేము గొడ్డు మేపుకున్నా తాళమా? గొడ్డు మేపుకున్నా. అరే నీకు సంబంధం లేదు, వెళ్ళు, నీకు సంబంధం లేదు.
నువ్వు ఎక్కడికి తాడుకొస్తావు మేము?
ఏడకొత్తా ఏడకొత్తా,
నువ్వు తిన్నదా కొత్తాం
నువ్వు నీ ఆరోగ్యం బాగు చేయడమే మా పని, నీ ఆరోగ్యం బాగు చేయడమే మా పని.
కొడతా నిన్ను, కొడతా నిన్ను,
అయ్యో మా ఆరోగ్యం బాబు బాగు చేయదు కానీ
అది.
మీ కొడతా,
మీ ఇద్దరు
నువ్వు కొట్టినా పెడతా నీకు.
కొడతా నిన్ను.
కొట్టు సరే, కొట్టు, నీ పెడతా.
నువ్వు తప్ప
ఏం కాలేదు తిరు బాబాయ్.
ఇప్పుడు ఏ
ఇదిగో ఆడు కోపం పడితే బాబా
నువ్వు నీకు మర్యాద కొడతా. వెళ్ళు వెళ్ళండి వెళ్ళండి.
కాదన్నా, అసలు ఏం చేస్తాయినా
నీకు నాకు పిచ్చి కాదు, మీ ఇద్దరికి పిచ్చి, మీ
ఎందుకు పిచ్చెక్కిందేంది నీకు?
ఎందుకు?
ఇద్దరికి.
నా పంది జున్ను నాకు ఇచ్చే సార్, నా పంది జున్ను నాకు ఇచ్చే.
ఎర్రలు తెచ్చి మాకు పెడతారు.
డబ్బులు లేకపోతే
ఏది నీ పంచున్నా ఎవడు?
ఆ డబ్బులు 1500 వెళ్ళిపోతాను నేను, రాను ఇంకా.
మేము తిన్నారండి పంది.
తిన్నావు, పంది తిన్నాడు
నువ్వు తిన్నావు,
నేను తిన్నానా?
తిన్నావుగా
నేను తిన్నానా? నేను పందినా తిన్నానుగా.
బాబాయ్, పంది జున్ను పందిలాగా తిన్నావుగా.
పందిలాగే తిన్నాడు.
నేను తిన్నానా? నేను కావాలని మీరు చేస్తారు. ఏంది ఇది? కావాలని మీరు చేస్తారు. ఏంది ఇది? ఏంది మా ఏం పడతాం? ఏంది మీరు?
నువ్వు నూడిల్స్ తిన్ను మర్యాదగా.
నేను తినను, తినను.
సరే 15,000 అన్న, 15,000 రూపాయలు తీసుకొని
కట్టేసైనా పెడతాను అబ్బాయి.
15 ఏళ్ళ
వెళ్ళిపోదాం.
15 పైసలు కూడా లేవు
లేదా?
నువ్వు ఈయన తేమన్నాడు అన్నా,
మా
15 ఏళ్ళు కాదు.
నువ్వే తేమంది. ఎర్రలు నూడిల్స్ తీసుకురామన్నా.
నీకు చెప్పాను నేను, నీ చెప్పానా?
నువ్వు చెప్పావు నాకు, నువ్వే చెప్పావు.
నీ చెప్పానా?
పెద్ద నువ్వు లేవు అప్పుడు,
ఒరే దుర్మార్గుడా, ఒరే
ఏడా
నువ్వు లేవు.
రాక్షసుడా, నీ చెప్పాను దుర్మార్గుడా రాక్షసుడా, నీ చెప్పానట.
నువ్వు చెప్పావు ఆ రోజు.
ఒరే దుర్మార్గుడా, నీ చెప్పాను నేనా?
ఈయన కూడా ఉన్నాడు ఇప్పుడు, నువ్వు లేవా?
ఒరే దుర్మార్గుడా, నీ చెప్పాను నేనా?
ఈయన కూడా ఉన్నాడు ఇప్పుడు, నువ్వు లేవా?
ఒరే దుర్మార్గుడా, ఎందుకు ఇంతలా అబద్ధాలు నేర్చుకున్నావు?
మేము ఏం చెప్పాము? మేము చెప్పలేదుగా,
పెద్దోడు అబద్ధం చెప్పమాక
అరే అబద్ధాలు మళ్ళీ నీకు తోడు
మేము చెప్పలా.
బాయ్, పెద్దోడు అబద్ధం చెబుతున్నాడు.
ఒకటి తీసుకొచ్చావుట్రా, ఇంకోటి తీసుకొచ్చావుట్రా.
ఈయన కూడా అబద్ధం చెబుతాడు అన్న, వీళ్ళిద్దరు ఒకటే దొంగలు.
ఎవరు చంపడానికి రాక్షసుడు
నువ్వు ఒట్టే తేమన్నావని ఒట్టే
మీరు మాట్లాడరు, మేము
మీదేమన్నా?
నువ్వు తేమని చెప్పలే నువ్వు.
మేము చెప్పలేదు,
ఏదో ఒకటి రాయా తింటానికి
అబ్బో ఈయన
చెప్పలే చెప్పలే
బలం అన్నాడు.
మామూలు దొంగ కాదనుకుంటున్నా,
పెద్ద దొంగ.
చెప్పలే
పెద్దోడైనా కానీ దొంగ ఈయన.
మేము దొంగలమా? మేము దొంగలమా?
దొంగలు అంటే ఆబద్ధం దొంగ నువ్వు.
అబద్ధం ఆడారుగా.
మేము అబద్ధం దొంగ మేము.
మరి కాదా?
అరే రాక్షసుడా పోతావురా నువ్వు, అరే రాక్షసుడా పోతావురా నువ్వు, దుర్మార్గుడా పోతావురా నువ్వు, మమ్మల్ని మాయ అంటాడుతావేంద్రా?
సరే సరే కొంచెం దీని వెళ్ళిపోతాం.
ఒరే పాపిష్టుడా, ఏంద్రిదే ఏంద్రిదే
మేము తినమయ్యా, మేము తినమయ్యా,
తినకపోతే మాత్రం మీరు ఏమైనా
ఏంద్రా పాపిష్టుడా, అరే దుర్మార్గుడా, అరే
వీళ్ళ ఆరోగ్యం గురించి మనం ఎంత బాధపడుతున్నాం కదా.
మరి ఎంత అన్నా 15,000 రూపాయలు పెట్టి తెప్పించాం మనం.
దుర్మార్గునాయాలారా, దుర్మార్గునా, ఎందుకు మాయం
ఇవే
మేము తేమని చెప్పాము, మేము తేమని చెప్పామా?
పడుతున్నారా?
నీ బలం కోసం
మాయపడుతున్నారా? ఏంది తినేది? ఏ నీ తిన్నావు, నీ తిన్నావు, ఏంద్రా
మా బలం ఉంది, సరిపోయింది మాకు బలం.
నేను పెట్టేస్తా తీయన్న.
ఏంద్రా,
పెట్టే
ఆగు, తింటా తినవా?
ఏంద్రా పెట్టుకో. ఏ నీ తిన్నావు, ఏంద్రా ఏంద్రా, ఎందుకు గదుతున్నా?
ఎంత తినవు అన్నా?
ఏ గంతుతున్నావు ఏంద్రా?
ఈసారి తింటే నేను రానన్నా ఇక్కడికి.
ఏంద్రా గదుతున్నావు ఏంద్రా?
ఇంకా రావు, మేము నీ దగ్గర రావు.
ఎందుకు కడుతున్నావు ఏంద్రా?
నువ్వు మరి రాయి తీసుకున్నప్పుడు మేము గతం ఏంది?
అరవ మాకు గుండె అయిపోయింది,
గద కొడతా నిన్ను,
తీసుకున్నప్పుడు మేము గతం ఏంది?
అరవ మాకు గుండె అయిపోయింది.
గద కొడతా నిన్ను, కొడతా నిన్ను.
ఎవరిని సరే కొట్టినా సరే మంచిదే మంచిదే.
కొట్టినా సరే నీకు మర్యాద గలు, వెళ్ళు, మర్యాద గలు, వెళ్ళు, వెళ్ళు అన్నప్పుడు వెళ్ళు.
ఎందుకు నేను వెళ్ళను, వెళ్ళను,
వెళ్ళవా వెళ్ళవా వెళ్ళవా
నువ్వు తిన్నదాకా వెళ్ళాం, నువ్వు తిన్నదాకా వెళ్ళాం,
వెళ్ళను, ఆహా
వెళ్ళవా వెళ్ళవా?
వెళ్ళాం.
వెళ్ళను. నీకు నూడిల్స్ పెట్టి వెళ్తా నేను.
కొట్టినాకింతే నువ్వు.
అది
సరే నేను కొట్టినాకింతే.
ఎందుకు
నువ్వు తెల్లగా రావాలా, నువ్వు తెల్లగా రావాలా,
ఎందుకా తెల్లగా
నువ్వు అంతే
నీ మోకాళ్ళు ముందుకు రావాలా.
తెల్లగా ఎంత రావా?
మంచిదన్న, తింటే బలం ఆయనకి నీకు.
ఎవడికి బలం?
నీకే ఇగో నరాలు బయటకు
నాకు అవసరం లేదు నా బలం. ఈ బలం
మరి తిట్టకుండా సన్నగా ఉన్నావుగా,
వచ్చినాయిగా,
నా చాలు, ఈ బలం చాలు, ఈ బలం.
నరాలు చూడు బయటకు వచ్చినాయి.
నరాలు పోతాయి లోపలికి.
పోండ్రా బాబు, పోండ్రా, దుర్మార్గులు, వెళ్ళండ్రా వెళ్ళండ్రా.
గోర్లు కూడా లేవు అబ్బాయి, గోర్లు కూడా లేవు.
లేవు లేవు. ఇగో
నా గోరు దేనిపని
మాకేంటే బాబా,
చెప్పు, మాట చెప్పు ఆయనకి.
మీకు?
మేము తినమయ్యా, మేము
ఏం చెప్పాలి,
ఎందుకు తినవు?
తినం మేము.
ఏం చెప్పాలి?
పలానా రీజన్ చెప్పి వెళ్ళిపోతాం మేము,
అరే ఏం చెప్పాలి,
చెప్పేది
వెళ్ళిపోతాం మేము.
అరే ఏం చెప్పాలి, ఏం చెప్పాలి,
చెప్పేది ఏ రోజు చెప్పాలి,
ఎందుకు తినవు చెప్పు,
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
ఏ రోజు చెప్పాలి మీకు?
ఏం మీ
ఎందుకు తినవు
ఏ రోజు తింటారు వాళ్ళనా?
తినవు ఎర్ర మాసం.
అన్నారు?
ఒరే ఆడితే మేము తినమంటావురా?
అలసి మేము తింటావా?
అయితే నువ్వు మొన్న జున్ను తిన్నావు కాబట్టి తినాల్సిందే.
అరే దుర్మార్గుడా, మళ్ళీ దుర్మార్గంగా మాట్లాడతావు ఎవరా నువ్వు?
తింటా తినవా అన్న?
ఆడెవడు తిన్నాడని మమ్మల్ని తినమంటావారా?
ఇప్పుడు ఈయన తినపోతే కేసు పెడతాను నేను.
ఎవడురా నువ్వు?
పెట్టుకోండి,
ఎవడు
నేనే సాక్ష్యం.
పెట్టుకో,
ఎవడురా ఎవడురా గొడ్డు మీద
ఖచ్చితంగా మీ ఇద్దరు కేసు పెడతాం,
పెట్టు,
మీ మీద, మీ ఇద్దరి మీద,
నువ్వు తేమని చెప్పావని చెప్పి.
పెట్టుకో పెట్టుకో
పెట్టుకోండి,
మీ ఇద్దరి మీద.
పెట్టుకో, ఏం చేస్తా? పెట్టుకో, ఏం చేస్తా?
పోలీసులు వచ్చి 15,000 రూపాయలు తీసుకెళ్తారు.
ఎవడాడా?
ఎందుకు?
ఎందుకురా? ఏం చేస్తారా?
మరి డబ్బులు తీ.
ఏం చేస్తారు? గొడ్డు కాసుకునే వాళ్ళ కాడికి ఎందుకు వచ్చారు? గొడ్డు కాసుకునే వాళ్ళ కాడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు తేమన్నా?
ఎందుకు రమ్మ? నేను తెమ్మన్నా నేను
ఎందుకు తిన్నాను
నువ్వే తేమన్నావు మొన్న అన్నావు.
దుర్మార్గం, అరే దుర్మార్గం మాటలు మాట్లాడతావు. నేను తెమ్మన్నా
ఇగో
తిన్నావుగా,
ఏంటయ్యా? ఏం మాటలురా?
బాబాయ్ అబద్ధం
తిన్నాడుగా.
ఏం మాటలు ఏంద్రా ఈ అబద్ధం మాటలు?
ఆడుతున్నా,
నీరా
పచ్చి
పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు.
నీరా పచ్చి అబద్ధాలు.
పచ్చి మోసం ఆడుతున్నావు నువ్వు.
ఒరే నువ్వు దొంగవరా, నువ్వు దొంగ రాసుకెళ్ళి.
సరే నేను దొంగనే, తిను తిను.
అరే రాసుకెళ్ళి, నువ్వు రాసుకెళ్ళి, నువ్వు దొంగవరా.
అసలు టేస్ట్ ఎట్లుంది నీకు తెలుసు అన్నా?
మాటలు ఏంద్రా చేస్తావు?
మనం తిన్నాగా సూపర్గా ఉందిగా,
ఎవడు కావాలా నీ షర్ట్?
సూపర్గా ఉంది అది.
ఎవడికి కావాలా? ఎవరికి మాకు అవసరం లేదు, నీ షర్ట్ అవసరం లేదు.
ఆరోగ్యం
మీ ఇద్దరు
అరే
బాగుపడిద్ది.
చెరో ఇక రెండు పొలుకులు తినండి, వెళ్ళిపో.
ఒరే
నువ్వు తగిలితేది
తగిలి చెప్పు.
అరే ఎందుకు వస్తున్నారా?
పట్లేదుగా.
ఎందుకు వస్తున్నారా?
ఎందుకు
ఎందుకు వస్తున్నారా? పోమంటే పోవట్లేదుగా, మీరు ఎందుకు వస్తున్నారా?
నువ్వు తిని వెళ్తావు?
ఎందుకు? నేను తిన్నాను.
ఎందుకు తినవు నువ్వు? ఎందుకు చెప్పు, తినవానే తినవానే.
దగ్గర రావద్దు, దగ్గర రావద్దు.
ఎందుకు తినవో చెప్పు.
అరే నాకు వద్దు, అవసరం లేదు, నేను తిన్నాను.
నువ్వు తింటావు తిన, మర్యాద మూడు లెక్క అన్నా పొట్టుగా నోట్లో పెడదాం.
ఎవరు పడతావు నోట్లో? ఎవరు పడతా?
మీ ఇద్దరికే
ఏం చేస్తారా?
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తారా?
ఏం లే మాకా.
వార్నింగ్ ఇస్తావు నీకు మామూలుగా.
చేసినా తెలిసింది.
అసలు నువ్వు ఎల్లు, తినకుండా ఎల్లు.
అరే వెళ్ళే, ఎందుకు తినేదే? ఏంద్రా ఎందుకు తినేదే?
నీ నోట్లో నువ్వు ఏడ పడుకుంటున్నాడు పెట్టకపోతే అప్పుడు అడుగు.
అరే ఏంద్ర నువ్వు పెట్టేదే?
పెట్టు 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 పెట్టు.
ఏంద్రా? ఏ నాకొద్దు, ఏ నాకొద్దు, ఏ తినేదా?
తిన్నురా, తింటా తినవా?
ఏయ్ వెళ్ళండి ఏంద్రా?
నువ్వు ఇంక నిద్ర బావ ఏడా?
ఏయ్ వెళ్ళండి ఏంద్రా?
నువ్వు ఇంక నిద్ర బావ ఏడా?
ఏంద్రా?
నిద్ర బావా?
నేను నిద్రపోతే,
నోట్లో వేస్తాడు అప్పుడు వచ్చి.
నిద్రపోతే ఏం చేస్తారంటే
నిద్రపోతే
అప్పుడు పెడతా నోట్లో ఎత్తుకొచ్చి.
ఇద్దరు నోట్లో వేస్తాను, ఇద్దరికి
ఏ బాబాయ్ చూద్దాను పో.
నిద్రకేస్తారు.
నోట్లో వేయటమే.
సరిపో వెళ్ళిపో. సరే నువ్వు ఏడకొత్తా ఆడకొత్తాం పో, వెళ్ళు, నీకు ఉందిలే.
సరే చూద్దాం యారు బాబాయ్ ఉందా?
నువ్వు తినకుండా వెళ్ళి మాట ఉంది.
ఏరా.